ఇది తీసుకోండి సార్ మెయిన్.
కొంచెం దారి వదలమా మీడియాకి? మీడియాకి దారి వదలమా?
ముందరకు పోతాను. ఏయ్,
జగదీష్.
వాళ్ళు ఎవరు ఉన్నారమ్మా? వాళ్ళు
రండి ముందుకు.
ముందర ఉన్నారా?
రండి, సైడ్ అన్న. అట్లే పోండి.
సార్, నమస్తే.
పదండి, అట్లా పదండి. కొంచెం
విష్ణుభద్రదేవి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నిరంజనాయ విద్మహే నీరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారాయ ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. సార్, మీరేం సార్? ఓం రాజరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్. ఓం మాతా సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రాయ నమః. ఓం వర్ణాయ నమః, సన్నాయ నమః, కర్ణాయ నమః, అస్మాన్ నమః, ఆతరక్ష నమః, ఆదిత్య నమః, అనంతాయ నమః, దినాయ నమః, ఈశ్వరూపాయ నమః, నిత్యాయ నమః, ఇంద్రాయ నమః, భానవే నమః, ఇంద్రాయ నమః, వందనే నమః, ఈశాయ నమః, సుప్రసన్నాయ నమః, సుశాయ నమః, సువర్తన నమః, వసుపదాయ నమః, వాస్యాయ నమః, ఉజ్వలాయ నమః, ఉత్తరాయ నమః, ఉత్తరాయ నమః, వృషకేశాయ నమః, ఉదాయ నమః, వీరాయ నమః, నిత్యాయ నమః, జయాయ నమః, వరదాయ నమః, వృషభాయ నమః, పుష్కరచంగం సంతానమ శాంతానమ కాంతానమ కాంతిధన్వం ఘనాంతమ సత్యానంద స్వరూపిణ నమః, అపూర్వప్రదాన నమః, శరణ్య నమః, ఏకాకినే నమః, భగవతే నమః, సృష్టిత్యంతకారంత గుణాత్మక నమః, వృతే నమః, బ్రాహ్మణేశ్వర నమః, సౌర్య నమః, దశ భక్తుల నమః, వజస్ప్రాయ నమః, జైన నమః, జగదన్ నమః, ధర్మతత్వ నమః, కమనేకార నమః, అబ్జవల నమః, చిత్త నమః, ఆత్మరూప నమః, చిత్త నమః, రస నమః, స్కర నమః, రవే నమః, హరే నమః, పరమాత్మ తన్న నమః, వర్ణ నమః, కరణ నమః, భాస్కరాయ నమః, ఆదివంతాయ తత్రమ సకల నమః, సూర్య నమః, కవరే నమః, నారాయణ నమః, ఓం నమః, ఓం ఓం హరి ఓం. ఓం ధూపమాగ్రాపయామి. ఓం మనోజనం మాతృతుల్య వేగం పారిజాత పరమలజం భవే పరమానందనం. సార్, ఓం ఎత్ర ఎత్ర ఓం హరి ఓం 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 హరి ఓం ఓం ఏకం కామత దోడం ఓం హరి ఓం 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 ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే స్వాహ, ఓం మధ్య మధ్య పాని సమర్పయామి, ఓం వస్త్రం సమర్పయామి, ఓం సుతాచం సమర్పయామి. ఓం సర్వమంగళ మంగళ శివ సర్వార్థ ప్లేట్ మా ప్లేట్ ప్లేట్ శని త్రంకి దేవి నారాయణ నమస్తే. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదిసే రఘునాథాయ నాథాయ సీతాపతి. ఓం ఆపదమాపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం రాజాధిరాజాయ ప్రశస్త సాహినే నమో వైశ్రవణ కుర్మహే. సమేన్ కామ కామాయ వక్తం కామేశ్వర వైశ్రవణాయ కుబేరాయ మహారాజాయ తే నమః. ఓం హరి ఓం. ఓం తతో సమగ్రం దుష్టమప్తరమ రామ రామ మహాభాగ సర్వదేవాత్మేష తేజస్వరస్మహేష దేవసర్వమే లోకర్మత శ్రీ వాక్యన సబరకం రామ
చంద్రన్న కొంచెం
బయట నుంచి తెప్పించే పరిస్థితి.
ఇప్పుడు
Claps, claps, claps.
పదండి.
Lights, fans on.
నా, ఎట్లా
అంతమంది పోతే.
అన్నా?
పోయి
ఖర్చు పెట్టి చేయడం అనేది 108 హిస్టరీలోనే ఇదే సార్. మన సీఎం గారు ఎందుకు ఆ విధంగా ప్రజల మీద ఎంత యాక్షన్ చేస్తున్నారంటే అది సార్.
జనరల్గా ఈ వెంటిలేటర్ కెపాసిటీ ఉండేటివి లేవు. నిన్న కూడా మన డిసిఎంఎస్ చైర్మన్కు వెంటిలేటర్ లేకపోతే చెన్నై నుంచి తెప్పించుకొని మూవ్ చేసినారు చెన్నై.
అవును సార్,
చెన్నైలో ఇక్కడ మనకు ఇక్కడ లేవు, అపోలో వాడి దగ్గర ఒకటి దగ్గరే ఉండింది.
అది లాంగ్ డిస్టెన్స్ అవుతుంది సార్, చెన్నై బెంగళూరు అనేసి. మన ఎమర్జెన్సీకి తీసుకుపోయి తిరుపతి వరకు, చిత్తూరు వరకు వెళ్ళగలుగుతాం సార్.
ఎక్కడ దాకా అయినా నీకు లాంగ్ అయినా షార్ట్ అయినా నీకు ఉండే కాడికి నడుస్తుంది కదా ప్రొటెక్షన్.
అవును సార్, మనం ప్రొటెక్షన్ వీలైనంత వరకు ప్రాణాలు పోకుండా మనం technician hand over
That golden minute important అది.
ఇప్పుడు అది వెంటిలేటర్
చేస్తాం సార్.
వెంటిలేటర్
కెపాసిటీ అదే
అవును సార్, అవును సార్. వెంటిలేటర్ మూమెంట్స్ ఎన్ని బైప్యాక్ మిషన్ ఇవ్వాలి, ఎన్ని ఇవ్వాలి అని సార్.
మీకు ఎక్కడ ఆక్సిజన్ కిందన?
యాక్సిడెంట్ దీని కింద వస్తుంది, డ్రైవర్ పక్కన వస్తుంది సార్.
సిలిండర్ సైడ్ సిలిండర్ ఇక్కడ సిలిండర్ సార్, మీ బ్యాక్ సైడ్ సిలిండర్ మీ బ్యాక్ సైడ్ ఇది మూవింగ్ కోసం సో ఇది అనేది ఏఈడి సార్.
అది మూడు సిలిండర్ ఉంది సార్, ఒకటి స్పేర్ సార్, పెద్ద సిలిండర్, రెండు చిన్నవి ఉన్నాయి, బ్యాక్ సైడ్ కూడా ఒకటి ఉన్నాయి సార్. ఆక్సిజన్కి ఏ కొరత లేకుండా ఉంటుంది సార్ అది. ఇది షాక్ కండిషన్ సార్.
డీఫిబ్రిలేటర్ సార్, ఇది షాక్ కొడతారు, షాక్
మనం చాలా ఫిలిమ్స్ లో షాక్ అటాచ్ ప్యాడ్ చేసి
అవునవును, Heart
DC shock.
shock condition అటువంటి సార్.
ఎవ్రీథింగ్ అన్ని ఎక్విప్మెంట్స్.
ఇది వరకు కొత్త సార్, మిగతా అంతా కామనే సార్, ప్రతి అంబులెన్స్ లో ఉండేది. బట్ ఏ అంబులెన్స్ లో ఎందుకు స్ట్రక్చర్లు మాకు 4 ఉన్నాయి సార్. స్కూప్ స్ట్రక్చర్ అని, ఎస్ఎంఆర్డి అని చెప్పేసి, వీల్ చైర్ అని చెప్పేసి, మరి ఎయిర్ క్రాఫ్ట్ ఉంది సార్. వరద ప్రాంతాల్లో చిక్కుకుంటే ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా వస్తే ట్యాంకర్ కుక్కీల్లా వస్తుంది సార్, దాన్ని తగిలిచేస్తే అట్లే తీసుకుపోయి ఒడ్డుకు తీసుకొస్తారు సార్. అలాంటి స్ట్రక్చర్ కూడా క్లాత్ స్ట్రక్చర్.
అంతా కుమారన్న చేసింటుంది అంతా ఇది. బండికి బర్త్డే.
Cake cutting.
Doctor cut చేసి అంబులెన్స్ వాళ్ళకి పెట్టండి.
ప్లేట్స్ పెట్టలేదా మీరు?
ప్లేట్స్ ఉన్నాయి మేడం.
రైట్.
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మొత్తం అంబులెన్స్ మన దగ్గర? హాస్పిటల్కి సంబంధించి ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నటువంటి ఒక అంబులెన్స్ను ప్రభుత్వము అదేవిధంగా భవ్య హెల్త్ సర్వీసెస్ ద్వారా దాదాపు 37 లక్షల రూపాయల కాస్ట్తో ఇప్పుడే కూడా ఈ హాస్పిటల్ ద్వారా ఈ యొక్క ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరిగినా, ఏదైనా ఇబ్బందులు కలిగినా, గతంలో ఉండేటువంటి అంబులెన్స్ వల్ల అన్ని ఫెసిలిటీస్ ఉండేటివి కాదు. ఈరోజు ఈ అంబులెన్స్లో ప్రధానంగా మరి హార్ట్ అటాక్స్ రాకుండా, ఇమీడియట్గా దానికి ఆ పేషెంట్కి సంబంధించినటువంటి ప్రాణ నష్టం జరగకుండా టెంపరీగా దగ్గరలో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్స్ తీసుకురావడానికి అన్ని రకాలైనటువంటి టెక్నికల్ సపోర్ట్, అంటే దానికి సంబంధించినటువంటి మిషనరీ ఈ అంబులెన్స్లోనే పెట్టడం కూడా జరిగింది. దీని ద్వారా గతంలో ఎప్పుడైనా మనకు ఈ యొక్క ఇబ్బంది జరిగినప్పుడు హాస్పిటల్కు పోయే దారిలోనే ఇమ్మీడియట్గా దానికి సంబంధించినటువంటి మెడికేర్ తీసుకోకపోతే ప్రాణ నష్టం జరిగేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా చాలా వరకు దాన్ని నివారించడానికి దీని ద్వారా కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా ఈ యొక్క అంబులెన్స్లో ఒక మోడర్న్ సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి సపోర్టు దీంట్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వెంటిలేటర్కి సంబంధించి, అంటే గతంలో వెంటిలేటర్కి సంబంధించి అంబులెన్స్లో ఎక్కడా లేదు. ఎక్కడైనా ఆ వెంటిలేటర్ సమస్య వచ్చినప్పుడు, శ్వాస తీసుకునే దానికి ఇబ్బంది కలిగినప్పుడు, ఆ సమస్య వచ్చినప్పుడు దానికి సరైనటువంటి సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే ప్రాణ నష్టం జరిగేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్లోనే ఆ యొక్క సౌలభ్యం కూడా ఉంది. నిన్నటి మొన్నటి దాకా కూడా చెన్నై నుంచినో లేదంటే అపోలో అంబులెన్స్ని తీసుకొచ్చి ఇక్కడి నుంచి పేషెంట్స్ని అక్కడికి షిఫ్ట్ చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు పలమనేరులోనే ఈ అంబులెన్స్లో కూడా ఆ ఫెసిలిటీ ఉంది. ఇది ఈ జిల్లాలోనే రెండు వస్తే రెండిట్లో ఒకటి మనకు పలమనేరుకు ఒకటి, చిత్తూరుకు ఒకటి, రెండు కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కడ సమస్య లేకుండా, ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగి ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఇది. ఆయన ఎప్పుడూ కూడా ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇది ఒక పెద్ద కార్యక్రమము. ముఖ్యంగా యాక్సిడెంట్స్ సంబంధించి పలమనేరు అయితే మనకు ఉండేటువంటి హైవేలు, ఇటు పక్క నేషనల్ హైవేస్ ఉన్నాయి, ఘాట్ ఉంది, ఇంకొక పక్క మళ్ళా మనకు కొత్తగా బెంగళూరు నుంచి ఎక్స్ప్రెస్ హైవే వస్తూ ఉంది. ఇవన్నీ కూడా నేషనల్ హైవేస్ ఎక్కువ ఉండే ప్రాంతం, ఎక్కువగా కూడా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్గా డిక్లేర్ చేసినటువంటి ప్రాంతం. ఎందుకంటే మనకు మొగిలిఘాట్లో కంటిన్యూస్గా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పత్తికొండ దగ్గర కానీ ఇవన్నీ కూడా ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటిని నివారించడానికి ప్రధానంగా కూడా ఈ యొక్క అంబులెన్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రాణ నష్టాలు భవిష్యత్తులో కలగకుండా నివారించేదానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి అప్గ్రేడ్ చేయడానికి చాలా అన్నీ కూడా ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాం. హరగోపాల్ లేదు కదా ఇప్పుడు.
And civil surgeon RMO post ఖాళీ ఉంది.
Physician post, physician, civil surgeon.
Physician MD general medicine రెండు పోస్టులు ఖాళీ సార్. Civil surgeon.
ఎంతవరకు ఉన్నాడే?
ఏం చెప్పు, ఏం చెప్పు అన్నారు, చెప్పు. ఏం చెప్పు.
పా.
ఉండు, మళ్ళీ మాట్లాడతాలే, పనుందిలే.
ఓ.
ఆహా, కాదుపా, మా నాయనకి అది ఈ ఇంజక్షన్ కాదుపా, పింఛని ఇప్పుడు.
ఉండి ఉండి ఇంజక్షన్ వేస్తారులే పోలే.